హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK and first ఫ్లోర్లో వచ్చేసరికి 3 BHKలో కట్టినటువంటి మంచి 157 గజాలలో కట్టినటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్కు సంబంధించి అన్ని వివరాలు పూర్తిగా ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఈ హౌస్ విజిట్ కావాలన్నా, మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు దగ్గరుండి హౌస్ కూడా చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుండి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్, కమిషన్స్ తీసుకోబడవు. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్స్ అయితే వస్తుంటాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి మంచి ఒక మినీ కమర్షియల్ ఏరియాలో మనకి ప్లాట్, ఇది ప్లాట్ లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారు అండి, మంచిగా హౌస్ ఎలివేషన్ కూడా ఒక బ్యూటిఫుల్ లుక్, ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి drainage connection, water connection, everything all facilities కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి 10x16 size లో మనకు ఇది ఒక రన్నింగ్ రోడ్ కాబట్టి మనకి షట్టర్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి రెంటల్ పర్పస్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలన్నా హౌస్ కొనుక్కొని ఏదైనా చిన్న బిజినెస్ లా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
House చూసే ముందు మాదొక విన్నపం అండి. మీరు గనక ఈ Hyderabad సరౌండింగ్స్ లో మీది ఏదైనా ప్రాపర్టీ, ప్లాట్ అయినా, హౌస్ అయినా, ఫ్లాట్ అయినా, ఏదైనా ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. మీకు ఈ ప్రమోషన్స్ కి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది కాబట్టి ఈ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే మనం తక్కువ ధరకే మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారుగా, మనం ప్రెసెంట్ వచ్చేసి మన కార్ పార్కింగ్ లో ఉన్నాము. మనం ఈజీగా 3 కార్స్ అయితే ఈజీ, చాలా అంటే చాలా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇక్కడ ఒక ప్రీమియం ఒక సెడాన్ కార్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఒక కార్ ఉంది, దీని ముందు కూడా ఇంకో కార్ కూడా పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ స్పేస్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి మనకి ఇది పైన ఫాల్ సీలింగ్ లాగా మంచి, ఇదిగోండి మంచి ప్రీమియం గా మనకి బార్డర్ ఫినిషింగ్ ఇచ్చేసి మనకి పార్కింగ్ లో కూడా డిజైన్ చేశారు. ఇక మనం ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో మనకి 1 BHK house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ కలిగి ప్లాట్ అయితే ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో కట్టారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టారు అనమాట. మనకి ఆగ్నేయ మూలలో మెట్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇగోండి ఇక్కడ చూస్తున్నారుగా, మనకి ఇక్కడ వచ్చేసి వాషింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే ఒక ట్యాప్ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి వాటర్ సంప్ అయితే ఇచ్చారు. ఒక వాటర్ సంప్ వచ్చేసి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంప్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి బోర్ కూడా అవైలబుల్ లో ఉంది. మనకి బోర్ వచ్చేసి అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేశారు. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, డోర్లు కూడా మనకి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నారుగా, మనం లోపలికైతే 1 BHK లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ వచ్చేసరికి మనకి లివింగ్ ఏరియా అండి. చూస్తున్నారుగా, మనం ఇక్కడ ఒక సోఫా అయితే ప్లేస్ చేసుకొని ఇక్కడైతే టీవీ పాయింట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి టీవీ పాయింట్ చుట్టూ ఇదిగోండి చూస్తున్నారుగా, ఫ్లవర్ పాట్స్ అన్ని అందంగా డిజైన్ చేసుకోవడానికి, అలాగే ఊఫర్ సౌండ్ బాక్స్లు అలాంటివి పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇక లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లోకి వచ్చేసరికి చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి మనకి కిచెన్ విత్ పూజ రూమ్ లాగా అయితే డిజైన్ చేశారు. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక చిన్న ప్రొవిజన్ అయితే ఇచ్చారు దేవుడి పటాలు పెట్టుకొని పూజ చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ ప్లాట్ఫామ్ మనకి టైల్స్ తోటి గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మొత్తము సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి 1 BHK bedroom కూడా చూసేద్దాం. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెళ్తుంటే లెఫ్ట్ లో వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఇది వచ్చేసరికి మన కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా మనకి ఇక్కడ what board లాగా కొట్టించుకొని మనం చేయించుకోవడానికి కూడా చాలా మనకి డిజైన్ చేశారు. ఇక్కడ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి బీరువా పెట్టుకోవచ్చు. చూస్తున్నారుగా మనకి పైన కూడా మంచి డిజైన్ చేసి మంచి కలర్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి సైడ్ కి ఒక వాల్ కి వచ్చేసరికి మంచి ఒక మంచి కలర్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసారుగా అండి, మన గ్రౌండ్ ఫ్లోర్ లో నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 1 BHK, మనం పైన ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో 3 BHK house కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, ఇవి వచ్చేసరికి మనకి ఆగ్నేయంలో ఉన్నటువంటి పైకి వెళ్ళేటువంటి ఈస్ట్ ఫేసింగ్ పైన కట్టిన ఈస్ట్ ఫేసింగ్ వెళ్ళేటువంటి మెట్లు. ఈ మెట్లకు వచ్చేసి పక్కన కూడా అక్కడైతే వాషింగ్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూస్తున్నారుగా స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిష్ చేశారు. అలాగే మనకి స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. పైకి వెళ్ళి 3 BHK east face అయితే చూసేద్దాం. చూస్తున్నారు అండి, మనం పైన ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ ముందు అయితే ఉన్నాము, హౌస్ ముందు. మనకి ఇవ్వండి చూస్తున్నారుగా మంచిగా రెసిడెన్షియల్ ఏరియా, మంచి ఇళ్ళ మధ్యలో మంచి ఏరియాలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ బాల్కనీ లాగా అయితే కొన్ని చుట్టూ ఇదిగోండి స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు ఎల్ షేప్ లో. అలాగే మనకి ఇక్కడ బాల్కనీలు కూడా fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి డోర్ చుట్టూ కూడా మనకి టైల్స్ తోటి గోల్డ్ కలర్ లైన్ బ్లీడింగ్ తోటి మనకి డిజైన్ చేసి మనకి అయితే చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. చూస్తున్నారుగా హాల్ ఎంత పెద్దగా ఉందో చూసారుగా అండి. చాలా అంటే వెల్ ప్లానింగ్ తోటి చాలా స్పేషియస్ గా చాలా చక్కటి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ చాలా పెద్ద సోఫాలు కూడా పెట్టుకోవచ్చు మనకి. ఇగోండి ఇక్కడ వచ్చేసరికి టీవీ పాయింట్ కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. మనకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ లెఫ్ట్ లో మనకి టీవీ పాయింట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మంచిగా బటర్ఫ్లైస్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇది వచ్చేసరికి 3 BHK అనమాట. 3 బెడ్రూమ్స్ ఉంటాయి ఇక్కడ పైన వచ్చేసరికి. రూమ్స్ కూడా 150 గజాలలో 3 BHK అలా సాధ్యమైందనంటే ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ అలా ఉన్నాయి. దాన్ని బట్టి వీళ్ళు మంచిగా రూమ్స్ కూడా నారోగా చిన్నగా అయితే ఏం లేవు, మంచి స్పేషియస్ గా ఉన్నాయి. నేను చూశాను ఎవ్రీథింగ్, మీకు కూడా చూపిస్తాను. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి ఫస్ట్ ఇక్కడ ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ కూడా ఇదిగోండి చూడండి, మంచిగా fall ceiling with LED lights, మంచిగా ప్లెజెంటెడ్ కలర్స్ తోటి డిజైన్ చేశారు. మనకి ఒక బ్రైట్నెస్ కలర్స్ కన్నా ఒక మంచి ప్లెజెంటెడ్ కలర్స్ తోటి వేస్తే మంచి లుక్ ఉండేలాగా డిజైన్ చేశారు. ఇక సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. చూస్తున్నారుగా, ఇక్కడ మనకు హాల్ మొత్తం కూడా చూడండి, మంచి ప్లానింగ్ తోటి మంచి డిజైనింగ్ తోటి మనకి మొత్తం LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇది కూడా వచ్చేసి మనకి ఇగోండి వెంటిలేషన్ మాత్రం సూపర్ ఈ హౌస్ కి చాలా అంటే చాలా స్పేషియస్ గా మంచి వెంటిలేషన్ తోటి అయితే వెల్ ప్లానింగ్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కూడా చూస్తున్నారు కానీ కింగ్ సైజ్ బెడ్ ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి మనకి ఇగోండి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి మంచిగా సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనం బీరువా కూడా పెట్టుకోవడానికి అయితే ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఏమైనా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేసెస్ అయితే యూజ్ చేసేలాగా చేశారు. ఇక ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడ లోపల మన బెడ్రూమ్స్ కి పార్టీషన్ చేసినటువంటి డోర్స్ కూడా మంచి డోర్లు, క్వాలిటీ డోర్స్ అయితే మెయింటైన్ చేశారు. హౌస్ కూడా క్వాలిటీగానే ఉంది. మొత్తం ఫ్లోరింగ్ మొత్తం మంచి టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి, ఇది కూడా మంచిగా ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ తోటి ఎలివేషన్ కనిపించేటట్టు మనకి ఇక్కడ నుంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మంచి క్వాలిటీ గ్లాస్ అయితే మంచి థిక్నెస్ ఉన్నటువంటి గ్లాస్ తోటి అయితే డిజైన్ చేసి కట్టారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with LED lights చూడండి, మంచి ప్లెజెంటెడ్ కలర్స్ తోటి థిక్నెస్ అనేది తక్కువ ఉన్నటువంటి మంచి ప్లానింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేశారు. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి కిచెన్ అండ్ పూజ రూమ్ కూడా చూసేద్దాం పదండి. మనం ఇక కిచెన్ దగ్గర ఉన్నటువంటి మనకి డైనింగ్ సెక్షన్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి మంచిగా ఒక 6 6 టేబుల్ చైర్స్ ఉన్నటువంటి టేబుల్ కూడా యూజ్ చేసుకొని డైనింగ్ సెక్షన్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనకి ఇక్కడ కూడా మనకి fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఈ డైనింగ్ సెక్షన్ నుంచి ఇగోండి ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇగోండి ఇక్కడ కూడా మనకి హ్యాండ్ వాషింగ్ వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ప్రొవిజన్ ఇచ్చారు అనమాట. మనకి ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ గ్రిల్ ఫిట్టింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ప్రొవైడ్ పెట్టుకోవచ్చు. మనకి వాషింగ్ ఏరియా కూడా ఇక్కడ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, open kitchen platform granite platform తోటి అయితే డిజైన్ చేశారు. ఇదిగోండి చుట్టండి మనకి టైల్స్ తోటి విత్ సెల్ఫ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి 100% వాస్తు ప్రకారం ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదిగోండి మనకి పూజ రూమ్ కి కిచెన్ ప్లాట్ఫామ్ కి మధ్యలో గ్యాప్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు మంచిగా టైల్స్ ఫిట్టింగ్ తోటి. ఇక చూసారు కదండి ఈ హౌస్ మొత్తం. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది, డైమెన్షన్స్ అండ్ ప్రైస్ వివరాలు ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారుగా అండి, మంచిగా వెల్ ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ ఇంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసేదానికి ఫస్ట్ ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ అండి. మనకి 23.5 into 60 dimensions తో మొత్తం 157 స్క్వేర్ యార్డ్స్ లో మనకి ground floor north face 1 BHK and first floor వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో 3 BHK అయితే కన్స్ట్రక్షన్ చేశారు. With 3 car parkings and 4 bikes కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి హయత్ నగర్ బస్ స్టాప్ కి అండ్ నాగోల్ మెట్రో స్టేషన్ కి రెండింటికి కనెక్టివిటీ ఉన్నటువంటి మంచి కంపాటబిలిటీ ఉన్నటువంటి రోడ్ లో మనకి మెయిన్ రోడ్ కి జస్ట్ కేవలం ఒక వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ఈ కుంట్లూరు హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. కుంట్లూరు చౌరస్తా నుంచి కేవలం ఒక 300 to 400 meters దూరంలోనే మనకి రవిశంకర్ కాలనీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ నుండి మనకి హయత్ నగర్ బస్ స్టాప్ వచ్చేసరికి కేవలం ఒక 2 కిలోమీటర్స్, కేవలం ఒక 3 to 4 minutes లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి మనకి కంటిన్యూషన్ మనకి హయత్ నగర్ వరకు ఎల్బీ నగర్ మనకి మెట్రో స్టేషన్ కూడా మనకు అప్రూవల్ అయితే వచ్చింది. మనకి మెట్రో స్టేషన్ కూడా కేవలం ఒక 3 to 4 minutes లో అయితే మనం రీచ్ అయిపోతాము. విజయవాడ హైవే 6 వే లైన్ కి అయితే చాలా అంటే చాలా నియర్ బై మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి 1,25,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. తప్పకుండా ఇది మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత చూసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ బిల్డర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇది ఫైనల్ ప్రైస్ కాదు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మీకు అప్ టు మీ ప్రొఫైల్ బాగుంటే మీకు up to 90% bank loan facility కూడా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ లో అయితే వచ్చేస్తుంది. ఇటు చుట్టుపక్కల ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ, ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. Crystal clear property. మీరు ఒకసారి ఎవ్రీథింగ్ హౌస్ విజిట్ చేసిన తర్వాత ప్రాపర్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా మీకు ఓనర్ షో చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ ఎందుకండి, ఈ హౌస్ని విజిట్ చేయాలంటే పైన ఓనర్ నెంబర్ కనిపిస్తుందిగా, ఈ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే సైట్ విజిటింగ్ అయితే బుక్ చేసుకోండి. మీకు దగ్గరుండి హౌస్ చూపించి మీకు నచ్చితే డైరెక్ట్ ఓనరే మాట్లాడతారు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ మన ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.